Welcome to Bharathi Channel. Nizamabad parliament segment పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోలింగ్ ప్రక్రియ అనేది ప్రారంభమైంది. ఈరోజు ఉదయం ఏడు గంటల నుంచి ప్రారంభమైన ఈ పోలింగ్ ప్రక్రియ అనేది సాయంత్రం ఆరు గంటల వరకు కొనసాగుతూ ఉంది. మొత్తం పద్దెనిమిది వందల ఎనిమిది పోలింగ్ కేంద్రాలను నిజామాబాద్ జిల్లాలో ఏర్పాటు చేశారు. ఉదయం ఏడు గంటల నుంచి ప్రారంభమైన ఈ పోలింగ్ ప్రక్రియ అనేది సాయంత్రం ఆరు గంటల వరకు కొనసాగుతోంది. పార్లమెంటు సెగ్మెంట్ పరిధిలో పూర్తిగా ఇరవై తొమ్మిది మంది అభ్యర్థులు బరిలో ఉన్నందున రెండు బ్యాలెట్లను బ్యాలెట్ యూనిట్లలో వారికి సంబంధించిన గుర్తులు కావచ్చు, ఫోటోలు కావచ్చు, అదేవిధంగా వారి పేర్లు కావచ్చు పొందుపరచడం అనేది జరిగింది. పార్లమెంటు సెగ్మెంట్కి సంబంధించి నిజామాబాద్ పార్లమెంటు సెగ్మెంట్కి సంబంధించి పదిహేడు లక్షల నలభై ఎనిమిది వేల అరవై ఏడు మంది ఓటర్లు ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. పురుషులు ఎనిమిది లక్షల ఆరు వేల నూట ముప్పై మంది, అదేవిధంగా మహిళలు ఎనిమిది లక్షల తొంభై ఎనిమిది వేల ఆరు వందల నలభై ఏడు మంది, ఇతరులు తొంభై మంది తొంభై మంది ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. పదమూడు రకాల గుర్తింపు కార్డులతో ఓటు వేసే అవకాశాన్ని ఈసారి అధికారులు కల్పించారు. పార్లమెంటు పరిధుల్లో ఈ వెబ్ కాస్టింగ్స్ని కూడా ఏర్పాటు చేశారు. ఎక్కడైతే సమస్యాత్మక ప్రదేశాలు ఉన్నాయో అక్కడ కావచ్చు, ఈ వెబ్ కాస్టింగ్ ద్వారా ఎక్కడైనా ఇబ్బందులు తలెత్తితే సిపి గారు కావచ్చు, అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ నుంచి కలెక్టర్ గారు కావచ్చు, ఎన్నికల అధికారులు అందరూ కూడా ఈ వెబ్ కాస్టింగ్ ద్వారా అందరూ కూడా చూస్తూ ఉంటారు. అదేవిధంగా పదకొండు వందల అరవై ఒక కేంద్రాల్లో సీసీటీవీలను కూడా ఏర్పాటు చేశారు. మొత్తం నల్ నాలుగు వేల నాలుగు వందల తొంభై ఏడు బ్యాలెట్ యూనిట్లను కూడా ఏర్పాటు చేశారు. ఓటర్లకు సంబంధించి అన్ని ఏర్పాట్లు అంటే టాయిలెట్లు కావచ్చు, టెంట్లు కావచ్చు, ర్యాంప్స్ కావచ్చు, వీల్ చైర్లు కావచ్చు, తాగునీరు, ఫ్యాను, అవకాశం ఉన్న చోట కూలర్ వంటి వసతులను కూడా ఏర్పాటు చేశారు. వేసవి కాలం కావడంతో అదేవిధంగా చాలా చాలామంది ఈసారి ఓటు హక్కును వినియోగించుకోవడానికి రావడంతో ప్రతి పోలింగ్ కేంద్రంలో ఇలా టాయిలెట్స్, ర్యాంపు, వీల్ చైరు, తాగునీరు, ఫ్యాను, అవకాశం ఉన్న దగ్గర కూలర్ వంటి వసతులను కూడా ఈసారి ఏర్పాటు చేశారు. సమస్యాత్మకంగా మరియు అత్యంత సమస్యాత్మక కేంద్రాలలో పోలీసులందరూ కూడా వెబ్ కాస్టింగ్ ద్వారా అదేవిధంగా డైరెక్ట్గా కూడా చర్యలను తీసుకుంటా ఉన్నారు. అదేవిధంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ని కూడా విధిస్తూ ఉన్నారు. ఓటు హక్కు వినియోగించుకోవడానికి వికలాంగులు కావచ్చు, లేదంటే సీనియర్ సిటిజన్స్ కావచ్చు, ఇంకా వస్తూ ఉన్నారు. వారికి సంబంధించి వీల్ చైర్స్ని కూడా మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాము. ఇలా వీల్ చైర్స్లో కూడా తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఎన్నికలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించేలా మూడు వేల పైచిలుకు మందితో అన్ని పోలింగ్ కేంద్రాల వద్ద భద్రత, అదేవిధంగా సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల వద్ద సాయుధ బలగాలను మోహ మోహరిస్తున్నట్టుగా అధికారులు ఇప్పటికే తెలియజేయడం అనేది జరుగుతుంది. స్థానిక పోలీసులు మరియు సిబ్బంది, శిక్షణ పొందుతున్న ట్రైనింగ్ సిబ్బందితో పాటు ఏడు కంపెనీల కేంద్ర బలగాలు, ఐదు కంపెనీల టీఎస్పీఎస్సీ బలగాలు ఈ భద్రతా విధుల్లో పాల్గొన్నాయి. నలుగురు అదనపు డీసీపీలు, పంతొమ్మిది మంది ఏసీపీలు, ముప్పై ఎనిమిది మంది సీఐలు, అరవై నాలుగు మంది ఎస్ఐలు, ఇతర సిబ్బంది ఈ ఎన్నికల్లో బందోబస్తులో పాల్గొంటూ ఉన్నారు. అన్ని పోలింగ్ కేంద్రాల వద్ద one forty one forty four section అనేది అమల్లో ఉంది. అదేవిధంగా వచ్చిన ఓటర్లకు కూడా చాలా చక్కగా ఏర్పాట్లు చేసే దిశగా అధికారులు చర్యలు తీసుకో తీసుకుంటా ఉన్నారు. అదేవిధంగా ఓటర్లు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఓటింగ్ పైన అవగాహన కల్పించడానికి, అదేవిధంగా ఓటింగ్ కేంద్రాన్ని కేంద్రానికి వచ్చే ప్రతి ఒక్కరికి కూడా ఓటు హక్కును వినియోగించుకునే విధంగా వారిని ఎంకరేజ్ చేసే విధంగా కూడా చాలా చక్కగా ఏర్పాట్లు చేశారు. ప్రస్తుతం మనం నిజామాబాద్ అర్బన్ కాన్స్టిట్యున్సీలో నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గంలోని సుభాష్ నగర్ ప్రాంతంలో ఉన్న ఎస్ఎఫ్ఎస్ పోలింగ్ కేంద్రం వద్దకు రావడం జరిగింది. ఈ పోలింగ్ కేంద్రాన్ని కూడా మోడల్ పోలింగ్ కేంద్రంగా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఆదర్శ మహిళా పోలింగ్ కేంద్రం zero one seven Nizamabad urban assembly segment zero four parliamentary నియోజకవర్గం అంటూ మనం ఇక్కడ మనకి ఇక్కడ పోలింగ్ తేదీతో స్వాగతం సుస్వాగతం అంటూ కూడా ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. చాలా చక్కగా ఒక పండుగ వాతావరణం ఏదైతే ఉంటుందో అలాంటి పండుగ వాతావరణంలో ఓటర్లందరూ వచ్చి ఓటు హక్కును వినియోగించుకునే విధంగా ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇటు పక్కకు సెల్ఫీ పాయింట్ని కూడా ఏర్పాటు చేశారు. ఓటు హక్కు వినియోగించుకున్న వారు వారు ఇంకొకరిని ఎంకరేజ్ చేసే విధంగా సెల్ఫీ దిగి స్టేటస్ పెట్టుకునే విధంగా సెల్ఫీ పాయింట్స్ని కూడా ఏర్పాటు చేశారు. ఒక పండుగ వాతావరణంలో వచ్చి ఓటు హక్కును వినియోగించుకునే విధంగా ఇటు సెల్ఫీ పాయింట్స్, అదేవిధంగా welcome welcome board, అదేవిధంగా చాలా చక్కగా డెకరేటివ్ చేస్తూ కూడా స్వాగతం పలుకుతూ ఏదైతే ఒక ఫంక్షన్ వస్తే ఏ విధంగా ఉంటుందో అలా మోడల్ పోలింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ప్రస్తుతం మనం ఆదర్శ పోలింగ్ కేంద్రం వద్ద ప్రస్తుతం మనం ఉన్నాము. ఉదయం ఏడు గంటల నుంచే ఇక్కడ పోలింగ్ ప్రక్రియ అనేది ప్రారంభమైంది. వచ్చి ఓటు హక్కును వినియోగించుకుంటా ఉన్నారు. కొద్దిమందితో మాట్లాడదాం. నమస్తే అమ్మా, ఎట్లా అనిపిస్తా ఉంది ఓటు హక్కు వినియోగించుకున్నారు?
బా బాగుంది బాగుంది.
ఏం పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడనే ఎక్కడ వినాయక నగర్.
ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి?
బాగున్నాయి నాన్న,
మీ పేరు సార్, ఎక్కడి నుంచి వచ్చారు?
మహేందర్ అండి, ఇక్కడ హౌసింగ్ బోర్డులో ఉంటాం. వినాయక బాగానే ఉందన్న, ఏర్పాట్లన్నీ బాగానే ఉన్నాయి. ఎలక్షన్ కమిషన్ ఓటర్ పండుగ, ఓటర్ ఓటింగ్ పండుగ చేయాలనుకున్నారు, పండుగ మాదిరి ఉంది, చాలా బాగుంది. ఎలక్షన్స్ అన్ని ఎలక్షన్ కమిషన్ అంతా బాగానే చేసింది. Thank you.
ఇంత బాగానే ఉంది.
ఈ ఆదర్శ పోలింగ్ కేంద్రంలో ఉదయం నుంచే చాలా మంది వచ్చి ఓటు హక్కును వినియోగించుకుంటా ఉన్నారు. కొంతమందితో మాట్లాడదాం. నమస్తే సార్, మీ పేరేంటి, ఎట్లా అనిపిస్తా ఉంది?
వేణు.
ఎట్లా అనిపిస్తా ఉంది ఓటు హక్కు వినియోగించుకున్నారు?
బాగుంది సార్, బాగుంది, చాలా బాగుంది.
ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి? అమ్మా ఏం పేరు, ఏర్పాట్లు ఎట్లున్నాయి?
బాగున్నాయి.
ఏం పేరమ్మా, ఎన్ని సంవత్సరాలుగా?
లక్ష్మి బి లక్ష్మి.
నా పేరు ఊర్మిళ. చాలా బాగుంది సార్, పండగ వాతావరణం లాగా ఉంది, సూపర్ ఉంది. అన్ని అరేంజ్మెంట్స్ తీసుకుపోవడము తేవడం చాలా అసలు ఒక్కింత కూడా కష్టం లేదు.
ఆ మాట.
We are happy. Sunil Kumar maintain బాగుంటుంది ఎస్ఎఫ్ఎస్లో. Right from thirty years we are using our votes. మా మేడం మాట్లాడు మాట్లాడండి మేడం.
నమస్తే, నా పేరు అనురాధ అండి. నేను విజయ్ హై స్కూల్లో తెలుగు టీచర్గా పనిచేస్తున్నాను. మాకు ఎప్పుడు ఓటింగ్ ఎస్ఎఫ్ఎస్ స్కూల్లోనే పడుతుంది. చక్కని పండగ వాతావరణంతో ఏర్పాట్లన్నీ చాలా బాగున్నాయి. ఎవరికైనా నంబర్ తెలియకపోయినా ఏది తెలియకపోయినా ఆఫీసర్లు కూడా దగ్గరుండి తీసుకెళ్ళి మరీ ఓటింగ్ చేయిస్తున్నారు. కాబట్టి ఇటువంటి వాతావరణం కల్పించినందుకు ప్రభుత్వానికి నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. Thank you.
ఇట్లా ఉంటే పర్లేదు, ఎందుకంటే జామ్ అయిపోయింది అనుకో పెద్ద పరిశాన్. పర్లేదు, ఏదో మంచిగా. నాకు ఓ నేను ఇప్పుడు యాభై సంవత్సరాల కూడా వేస్తున్నా.
ఎన్నిసార్లు ఓటేశారు ఇప్పటికి?
యాభై.
విజువల్స్లో చూడొచ్చు, ఎలక్షన్ కమిషన్ వారు ఈ ఫ్లెక్సీని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. లోక్సభ స్థానానికి సంబంధించి ఎవరైతే పోటీ చేస్తూ ఉన్నారో ఆ అభ్యర్థులకు సంబంధించి పేర్లు మరియు వారి ఫోటో, అదేవిధంగా వారికి సంబంధించిన పార్టీ పేరు, అదేవిధంగా వారికి సంబంధించిన గుర్తును ఈ ఫ్లెక్సీలో పొందుపరచడం అనేది జరిగింది. వచ్చే ఓటర్లు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన లిస్ట్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈవీఎం మిషన్లలో పొందుపరిచిన లిస్టే ఇక్కడ మనకు ఫ్లెక్సీ రూపంలో కనిపిస్తూ ఉంది. నిజామాబాద్ లోక్సభ స్థానానికి సంబంధించి ఇరవై తొమ్మిది మంది అభ్యర్థులు పోటీ చేస్తూ ఉన్నారు. దానిలో స్వతంత్ర అభ్యర్థులు ఉన్నారు, అదేవిధంగా పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు కూడా ఉన్నారు. ఇరవై తొమ్మిది మంది అభ్యర్థులతో పాటుగా నోటాకు సంబంధించి మొత్తం ముప్పై సంబంధించి ముప్పై స్థానాలకు సంబంధించిన ఈవీఎం మిషన్స్ అనేది లోపల పొందుపరచడం అనేది జరుగుతోంది.
మాకు కూడా అన్ని వెలుపుయ్యాలా, గెలిచినంత మాత్రాన్నే. ఇప్పుడు గెలిచి రేపు తెల్లారి రాకపోతే ఎట్లుంటుంది చెప్పు.
ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి ఈడ?
బాగున్నది ఏర్పాటు. ఇప్పుడు ఒక్క రోజుకుంటే ఏం లాభం సార్, తర్వాత నడిసేటి బాగుండాలా.
ముందుగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి చాలా thank you. చాలా మంచి అరేంజ్మెంట్ చేశారు. ఎందుకంటే గతంలో పోలింగ్ బూత్ దగ్గర దాకా వచ్చేసరికి కార్యకర్తలు పాపము అభిమానంతో ఉన్న వాళ్ళకు లాఠీ దెబ్బలు పడుతుండే. ఈసారి చాలా thank you. మరి పోలింగ్ కూడా ప్రశాంతంగా జరుగుతుంది. ఈసారి ఉన్నప్పుడు ఉన్న వాతావరణము ఈ ముప్పై సంవత్సరాలు ఇప్పుడు చూడలేదు. చాలా మంచి వాతావరణంలో ఎలక్షన్ నడుస్తుంది. ముఖ్యంగా మరొకసారి పోలీస్ వారికి ధన్యవాదాలు.
పోయొచ్చినాం, దేనికోసం పబ్లిక్ బైట్స్ కావాలని. ఓటేసిండ్రా?
నేను ఎనభై ఐదు నుంచి, ఎయిటీ ఫైవ్ నుంచి ఎయిటీ ఫైవ్ నుంచి వస్తుంది సార్.
ఎయిటీ ఫైవ్ నుంచి. ఓకే ఓకే ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి ఈసారి?
సూపర్ ఉంది సార్, బ్రహ్మాండంగా ఉంది, ఏమి ఇబ్బంది లేదు.
సరళ నా పేరు. చాలా బాగుంది ఇప్పటికంటే.
ఎనభై ఐదు నుంచి.
ఉదయం నుంచే ప్రారంభమైన ఈ ఓటింగ్ ప్రక్రియ అనేది చాలా ప్రశాంతంగా సాగుతోంది. ఈ ఓటర్కి సంబంధించిన సహాయ కేంద్రాన్ని ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాము. ఓటర్లు వారికి సంబంధించిన ఓటర్ ఐడి కావచ్చు, లేదంటే ఆధార్ కార్డు కావచ్చు చూయించి వారి ఓటు హక్కు ఏ గదిలో ఉందో తెలుసుకోవచ్చు. ఓటర్లకు సంబంధించి ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ కిట్ కావచ్చు, ఓఆర్ఎస్ ప్యాకెట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా వీరు ఏర్పాటు చేసినట్టుగా మనకు విజువల్స్లో కనిపిస్తూ ఉన్నాయి. మహిళలందరూ ఒక లైన్లో, అదేవిధంగా మగవారందరూ ఇంకో లైన్లో ఇక్కడ మనకు వెళ్తూ వారి ఓటు హక్కును వినియోగించుకుంటూ ఉన్నారు. సీనియర్ సిటిజన్స్కి ప్రత్యేకంగా సహాయకులను కావచ్చు, అదేవిధంగా వికలాంగులను కూడా వికలాంగులకు కూడా వీల్ చైర్స్ ఏర్పాటు చేయడం.
కాకపోతే ఈ ఆర్పీలో వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు వర్క్ సరిగ్గా లేదు. ఓటర్స్లోను బాగా తింగళ మంగళ ఇక్కడ వాళ్ళు అక్కడ వేసిన అక్కడ ఇక్కడ బాగా జామ్లింగ్ ఉంది. అది ఒకటి బాగాలేదు. చాలామంది ఓట్లు ఇక్కడ కట్ అయినాయి, ఇక్కడ పడ్డాయి అని చెప్పి చెప్తున్నారు. అదొకటి చాలా వరస్ట్ ఉన్నది వాళ్ళది. రెండోది మాత్రం నేను ప్రజలకు ఒకటి చెప్తున్నా, మంచి వ్యక్తులు గెలిపించుకోండి, పనిచేసే వాళ్ళని చూడండి. ఐదేళ్ళు ఉండి కూడా ఏం చేయలేరు. ఇప్పుడు చూస్తూ మనం గోవాన్ అయితే అందరికి అందుబాటులో ఉండి పనులు చేస్తారని చెప్పేసి ప్రతి ఒక్కరు మేము బయట తిరుగుతుంటే కూడా చాలామంది చెప్తున్నారు, ఏ గోవన్ చాలా మంచి వ్యక్తి, పోతే పనులు చేస్తారని చెప్తున్నారు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు ఓటేసి అందరికి కారు గుర్తుకేసి గోవాను గెలిపాలని చెప్పి తెలియజేస్తున్నాను. జై తెలంగాణ. ప్రతి ఒక్కరూ ఓటకు వినియోగించుకోవాలని నేను తెలియజేస్తున్నాను.